వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షుల అనుమానాస్పద మరణాలపై దర్యాప్తు వేగంగా పూర్తి చేయాలని సిట్ అధికారులను కడప ఎస్పీ ఆదేశించారు. సిట్ ఏర్పాటు చేసి నెల రోజులైన సందర్భంగా దర్యాప్తు పురోగతిపై ఆరా తీశారు. పక్కా ఆధారాలు సేకరించాలన్నారు.
వివేకా హత్య కేసులో ఆరుగురు సాక్షుల అనుమానాస్పద మరణాలపై ఏర్పాటైన సిట్ సభ్యులతో కడప ఎస్పీ అశోక్ కుమార్ గురువారం సమావేశం నిర్వహించారు. కేసు పురోగతిని ఆరా తీశారు. దర్యాప్తు వేగంగా పక్కా ఆధారాలు సేకరించి పూర్తి చేయాలని ఆదేశించినట్టు తెలిసింది. మార్చి 6న ఏర్పాటైన సిట్ బృందాలుగా విడిపోయి మృతుల కుటుంబ సభ్యులు, బంధువులు, అనుమానితులను ప్రశ్నిస్తోంది. కసనూరుకు చెందిన శ్రీనివాసరెడ్డి, కల్లూరు గంగాధర్ రెడ్డిల మరణాలపై అనంతపురం జిల్లా ఎస్పీ విచారణ జరుపుతుండగా ఈసీ గంగిరెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డిల మరణాల వెనుకున్న మిస్టరీని తిరుపతి ఎస్పీ ఛేదించే పనిలో ఉన్నారు. ఇక వాచ్మెన్ రంగన్న, డ్రైవర్ నారాయణ యాదవ్ మరణాలపై అన్నమయ్య జిల్లా ఎస్పీ విచారణ జరుపుతున్నారు. ఆ ముగ్గురు ఎస్పీల సూచనలతో సిట్ సభ్యులు మృతుల కుటుంబ సభ్యుల్ని ప్రశ్నించడమే కాకుండా పలు కీలక ఆధారాలు సేకరించినట్టు తెలుస్తోంది. వాచ్మెన్ రంగన్న బయటి హోటల్ నుంచి తెచ్చిన టిఫిన్ తిన్నాకే అస్వస్థతకు గురైనట్లు ఆయన భార్య తెలపగా టిఫిన్ ఏ హోటల్ నుంచి తెప్పించారో ఆరా తీశారు. వైఎస్ అభిషేక్ రెడ్డి, ఈసీ గంగిరెడ్డి మరణాలపైన పోలీసులు రహస్యంగా కూపీలాగుతున్నారు. ఈ కేసులో తొలుత మృతి చెందిన శ్రీనివాసరెడ్డి నాటి సీఐ శ్రీరామ్ విచారణ పేరుతో వేధిస్తున్నారంటూ వైఎస్ జగన్, భాస్కర్ రెడ్డికి వేర్వేరు లేఖలు రాసి 2019 సెప్టెంబర్ 3న విష గుళికలు తిని చనిపోయాడు. ఈ వ్యవహారంపై శ్రీనివాసరెడ్డి భార్య పద్మావతిని ప్రొద్దుటూరులో ప్రశ్నించిన సిట్ సభ్యులు బెంగళూరులోని వారి బంధువులను ప్రశ్నించారు. వివేకా హత్య కేసులో అనుమానితుడైన కొమ్మ పరమేశ్వర్ రెడ్డికి శ్రీనివాసరెడ్డి సమీప బంధువు. ఈ నేపథ్యంలో సిట్ అధికారులు బుధవారం పరమేశ్వర్ రెడ్డిని కడపలో ప్రశ్నించేందుకు తీసుకెళ్లగా దుమారం రేగడంతో పోలీసులు వదిలేసినట్టు తెలిసింది. మరోసారి నోటీసులు ఇచ్చి విచారించాలని పోలీసులు భావిస్తున్నారు. పరమేశ్వర్ రెడ్డిని విచారణకు పిలిచిన మరుసటి రోజే శ్రీనివాసరెడ్డి భార్య పద్మావతి మీడియా ముందుకు రావడం చర్చనీయాంశమైంది.
ఆయన రాసినారు సిఐ శ్రీరామ్ గారు అనేసి నాకు చెప్పినారు, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని. నాకు చెప్పడం కూడా మేము ఇప్పుడు 6 ఏళ్ళు అవుతుందండి. దాని మీద ఏమీ విచారణ చేయలేదు. మేము అడిగినా కూడా ఆయనదేం తప్పులేదండి అని కేసు క్లోజ్ చేసినామని చెప్పినారు. సరేలే, పోయినోడు తిరిగి రాడులే, ఎందుకులే మాకు ఈ టెన్షన్స్ అని మేము వదిలేసినాము. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ మాకు ఆయన న్యాయం జరగకపోగా ఈ మేనల్లు మా పిల్లలందరినీ గంగాధర్ను, జగదీశ్వరరెడ్డిని, రమణారెడ్డిని, శివరాఘవరెడ్డిని, శ్రీకృష్ణారెడ్డిని, పరమేశ్వరరెడ్డిని వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తున్నారు.
ఇదే సమయంలో వివేకా కేసులో అప్రూవర్ దస్తగిరి పెట్టిన కేసు దర్యాప్తుపైన ఆరా తీశారు. దస్తగిరిని కడప జైల్లో డాక్టర్ చైతన్యరెడ్డి ప్రలోభ పెట్టడం, డీఎస్పీ నాగరాజు, సీఐ ఈశ్వరయ్య బెదిరించడానికి సంబంధించి విచారణ ఎంతవరకు వచ్చిందో అడిగి తెలుసుకున్నారు.